హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే ఈరోజు మా పూజ కోసము మా గార్డెన్లో పూసిన పువ్వులు వాటి హార్వెస్ట్ని అయితే ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈరోజు కొన్ని మందారాలు అయితే ఎక్కువగా పూసాయి. అందుకు మందార పూల హార్వెస్ట్ను మళ్ళీ తర్వాత గులాబీలు కూడా పూసాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరెంజ్ కలర్ గులాబీ అండ్ ఎల్లో, పింక్, నెక్స్ట్ వేరే వేరే కలర్స్ మొగ్గలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఊరికే మీకు ఫ్లవర్స్ను చూపించి హార్వెస్ట్ చూపించే వీడియో అంతేనండి. ఎన్ని పూలు వచ్చాయంటే మన పూజా రూమ్ అంతా నిండిపోయింది, అంతగా సరిపోయిందండి పువ్వులైతే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా పూసినాయో పువ్వులు. అయితే ఈ వర్షాలు కొంచెం ఉండింది కాబట్టి మొక్కలు బాగా వస్తాయండి. వర్షాలకి మనం ఎంత వాటర్ వేసినా కానీ వర్షం నీరు అనేది మొక్కలకు మంచి ఎనర్జీని ఇస్తుంది. ఇక్కడ మళ్ళీ రోజు వర్షాలు పడుతూ ఉన్నాయి నైట్లో. మొక్కలకి మంచి ఎనర్జీ అయితే వస్తుందండి వర్షం పడితే. మనం సపరేట్గా మళ్ళీ ఏం fertilizer వేయాల్సిన పనే లేదు. నిజానికి వర్షం పడితే మొక్కలకు అదొక రకమైన ఎనర్జీ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది నాటి టైపు, మంచి స్మెల్ ఉంటుందండి. మా గార్డెన్లో ఎన్ని గులాబీ పూల మొక్కలు ఉన్నాయో అన్ని గులాబీ పూల మొక్కల కంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పింక్ కలర్ గులాబీ పువ్వు అయితే మంచి బ్యూటిఫుల్ స్మెల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బటన్ rose అండి. ఒకరు అడిగినారు మీ పాత బటన్ rose ప్లాంట్ చూపించండి అని. నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అదైతే మామూలుగా ఉందండి, అంటే పువ్వులు ఎక్కువగా లేవు. ఎందుకంటే ఆ పాట్లో టమాటా మొక్క ఒకటి బాగా మొలిసిందండి. నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఒకరు అదే పనిగా కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు గులాబీ మొక్కను చూపించండి అని, నేను చూపిస్తాను. ఇక్కడైతే ఫ్లవర్స్ని హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఇది రెడ్ కలర్వి ఎంత బాగుందంటే, గ్రీన్ కలర్ మొక్కకి రెడ్ కలర్ పూలు చూడడానికైతే మనసుకి ఎంతో సంతోషంగా ఉంది. ఇలాంటి మొక్కలు 1-2 ఉంటే చాలండి, మనకు పువ్వులు వస్తూనే ఉంటాయి. దీంతో పాటుగా శంకుపూలు కూడా చూపిస్తానండి. శంకుపూల మొక్క కూడా అది కూడా బాగా పూస్తుంది మంచిగా. ఇంకా ఈ రోజుకైతే సరిపోతాయండి. ఇవైతే హార్వెస్ట్ చేసుకున్నాను. Yellow rose, orange rose, hibiscus, కొన్ని జామకాయలు ఉంటే అవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శంకుపూల మొక్క. నేను శంకుపూల మొక్క వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుందండి. నెక్స్ట్ వీడియోస్లో శంకుపూల మొక్క గురించి అయితే ఖచ్చితంగా వీడియోస్ పెడతాను.
తులసి మొక్కలైతే ఎన్ని మొలుస్తాయో శంకుపూల మొక్కలు కూడా అన్ని మొలిసినాయండి. ఎక్కడ చూడు అవే మొక్కలు. ఇంకా ఎక్కువైపోయి పీకేసి పడేస్తున్నాను, అన్నన్ని మొక్కలు మొలిసినాయి. ఈ శంకుపూలు కూడా దేవతలకు ఎంతో ఇష్టమైన పువ్వులండి. ఇది జస్ట్ కేవలం హార్వెస్ట్ వీడియోనే. ఈ గార్డెన్లో పూసిన పువ్వులు చూపించడానికైతే నేను ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.